ఈ కర్రలు ఇరుకుతుంటే మంచిగా సౌండ్ వస్తుంది బా ఇది.
చూడు రాజు, సాయంత్రమే వస్తుంది కదా, ఆ పొగ మంచు అనేది అట్లాగా పైకి లేస్తుంది రాజు. ఒరే చిన్న చిన్న ముక్కలు అవుతున్నాయి రా. ఇదిగో ఇవే ఇంత గట్టిగా తయారైపోయి ఏదో కార్క్ బాల్ తయారయ్యేవి గట్టిగా ఉన్నాయి.
అది ఎందుకు వచ్చింది బా ఇక్కడ? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఎప్పటి నుంచో మన టీంతో కలిసి మంచి స్వీట్ అయితే తయారు చేసి తిందామని అనుకున్నాం. కానీ కొన్ని పనులుండి అయితే చేయలేకపోయాం. ఈ రోజు అయితే మంచి స్వీట్ తయారు చేసి తిందాం. ఇంట్రెస్ట్ ఉంటే వీడియోస్ చివరి వరకు చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసి వేరే వీడియో ఏదైనా చూడండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే స్వీట్ తయారు చేద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ స్వీట్ అంతా కూడా ఈ చాపరే పైన చేయబోతున్నాము. వెనకాల మా పొలాలు అయితే కనిపిస్తుంటాయి, అలానే వెనకాల కొండలు కూడా ఉన్నాయి. సాయంత్రం వస్తుంది కాబట్టి కొండలన్నీ కూడా చాలా అందంగా కనిపిస్తుంటాయి మీకు.
రండి బా, ఎంత మాట్లాడతారు, మంట పెడదాం.
మనల్ని చూపిద్దాం రా వెనకాల పొలాలు అవన్నీ కూడా.
ఫ్రెండ్స్, ముందుగా మనము మంట అయితే పెట్టుకుందాము. ఇదిగో కర్రలు అయితే తీసుకొస్తాం, పక్కనే ఉన్నాయి. మా దగ్గర ఈత గడ్డి కూడా ఉంది. ఈ గడ్డితోటి మనం మంట పెడితే కర్రలు కూడా చాలా వేగంగా మండుతాయి అన్నమాట. ఇప్పుడైతే మంట అయితే పెట్టేద్దాం మనము. ఈ కర్రలు ఇరుకుతుంటే మంచిగా సౌండ్ వస్తుంది బా ఇది.
మంచిగా ఎండిపోయినాయి రాజు.
అవును బా, మంట కూడా చాలా బాగా వెలుగుతాయి అనుకుంటా.
అంత సౌండ్ వచ్చాయంటే మాత్రం మంచిగానే మండుతాయి ఇవి. మేమైతే చిన్న లైటర్ అయితే తీసుకున్నాము, ఎందుకంటే కర్రలని కూడా ఒక్కొక్కసారి తడిసిపోయి సరిగా మండవు అనమాట. దీంతో వెలిగిద్దాం,
వెలిగింది వెలిగింది.
పైనుంచి పెడదాం ఇది.
పైనుంచి పెట్టాలి
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కుక్కిద్దాం ఇక్కడ. మరి ఎక్కడ పెడదాం పాత్ర? ఇలా పెడదాం పైన.
ఉంటుందంట అప్పుడు.
బావగారు మండుతుందా?
మండుతుంది బామర్ది.
కర్రలు మంచిగా ఎండున్నాయి కదా బా, మంచిగా గప్పును అంటుకుంది మంట కూడా.
ఎండిపోయిన అంటుకుంటాయి బామర్ది.
ఓకే,
ఇదేంటి పొగ మొత్తం అటు వెళ్ళిపోతుంది కెమెరా కాసి.
మనం చిన్నప్పుడు అనుకున్న వాళ్ళు చూసావు కదా రాజు, మనం ఎటువైపు ఉంటే పొగ కూడా అట్టే వస్తుందని చెప్పి చాలాసార్లు తిట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి.
అవునవును, అదేదో చెప్తారు గురు పెద్దోళ్ళు అది.
మన పశువులకి వెళ్ళినప్పుడు పనసతోనలు కాలుస్తుంటాం కదరా ఆ టైంలోని.
అవునవును, పెద్దలు కూడా ఏదో అంటారు, నాకు సిరాకు వాడకాసిల్లు ఏదో ఇస్తాడనేది ఏదో అంటారు అది.
అవునవునవునవును, చిన్న పోయం లాంటిది ఉంటుంది మన దగ్గర.
అవును, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మంట అయితే ఏ విధంగా వెలుగుతుందో. గాలి వచ్చే దిశ కాసి పెట్టామన్నమాట. మొత్తం అంతా మంట మొత్తం పైకి వచ్చేస్తుంది.
మాడి మసైపోతుంది పైన ఉన్న పుల్లలని కూడా.
అవునవును,
ఈ Gulab jamun కోసం మిక్స్ అయితే తీసుకొచ్చాము, ఈ పిండి అనమాట. మీకు బాగా తెలిసిందే, మీరు కూడా తయారు చేసుకుని తింటుంటారు కాబట్టి.
నాకైతే శనగపిండిలా కనిపిస్తుంది బా.
అవునవును, అట్లానే కనిపిస్తుంది. కట్ చేయరా, దీని టేస్ట్ ఎట్లా ఉందిరా?
ఏ మామూలుగా ఉంటుంది, చప్పగా ఉంటుందేమో, తీయగుందా?
కొద్దిగా ఉప్పు ఉప్పగా ఉందిరా, పాలు పిండి ఉంటుంది కదా అలా అనిపిస్తుంది నాకు.
అవునా అవునా, ఇది ఒకసారి
ఫ్రెండ్స్, మేమైతే ఒక నాలుగు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాము. ఇదిగో ఇదొకటి, తర్వాత ఇవి మూడు అనమాట. ఇవైతే మనకు సరిపోతాయి అనుకుంటున్నాను. సరిపోతాయి రాజు?
సరిపోతాయి బా,
దీంట్లోని ముప్పై ఐదు గులాబ్ జామున్స్ అంటే వస్తాయంట, ఇక్కడ దీంట్లో రాసి ఉంది. ఇదిగో
సరిపోతాయిలే బాబు మనకు. మనిషికి పదేసి వస్తాయి, తినేద్దాం ఈరోజు.
అవునా, పాలైతే ఇక్కడ తీసుకున్నాం ఈ పాత్రలోని. కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
వైట్
ఏదో పడింది చిన్న డాట్లు ఎడిది. ఇదిగో ప్రకృతిలో ఉన్నాం కదా రాజు, ఇవన్నీ పడుతుంటాయి.
పడుతుంటాయి బాబు, మనకు ప్రేమిస్తుంది, ఆ మాత్రం చేయలేదు.
ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ పాలంతా కూడా దీంట్లోనే పోసుకుంటున్నాను. మీకు ఎలా కలుపుకోవాలనేది అంతా కూడా మీకు తెలుసు కాబట్టి మేమైతే చెప్పట్లేదు. ఈ వంటలన్నీ కూడా మీకు ఎలా తెలుసు అని మాత్రం అడగొద్దు, ఎందుకంటే ఇప్పుడు అందరికీ యూట్యూబ్ అనేది అందుబాటులో ఉంది.
అది
సో మనకు తెలియనిదంతా కూడా యూట్యూబే నేర్పిస్తుంది. తీసురా రాజు పోయో.
ఏదో చేతి కొద్దిగా చూడు
పోయిరా, ఇంక సరిపోదు, మొత్తం పాలు పోసే సరిపోదు అది. మొత్తానికి ఈరోజు మనము ఏదో కొత్త రకం
రాగి సంగటి చేయబోతున్నాడు మావాడు.
రాగి సంగటి కాదు, రాగి సంగటి ఇట్లా చేస్తారా
మరి కలిపేసి అది మామూలుగా చేస్తాం కదా నిజంగా.
బావగారు?
బామర్ది
ఇంకొద్దిగా పాలు కావాలి దీంట్లో.
ఏదైనా
ఎంత బామర్ది?
చూసారు కదా, ఈ విధంగా అయితే తయారైంది ఇది. బావగారు చపాతీ తయారైంది బా.
బామర్ది చేద్దాం బామర్ది.
ఏం చేద్దాం ఇప్పుడు?
రొట్టె కాల్చుకుందాం ఇప్పుడు.
రొట్టె కాల్చుకుందామా?
అవును బామర్ది, కాల్చుకోండు
కుటుంబ పట్ పట్టమని అలాగా
ఇదిగో మీ ఇంటి పాత్ర అయిపోతుంది చూసుకో.
మీ చెల్లి.
నాకు తెలీదమ్మా చెల్లి, నువ్వు వీడియో చూస్తుంటే ఇదిగో మీ ఆయనే ఇట్లా గట్టి కొట్టమంటున్నాడు నేలకి. బావగారు ఏం చేద్దాం మరి ఇప్పుడు?
బామర్ది. ప్రారంభిద్దాం బామర్ది.
ప్రారంభిద్దామా? ప్రారంభిద్దామా?
ఇక మొదలెడదామా? ఏటి ఇక్కడ తెలిసే నువ్వు టపక్ టపక్ చేసి తాగుతా నాకు.
ఈ పాలు మిగిలిపోయింది తాగిరా రాజు?
ఇక్కడ ఏదో జంతు వచ్చి పడినట్టుంది.
ఫ్రెండ్స్ ఇదిగో ఈ విధంగా అయితే తయారైంది. దీనికంటే కొద్దిగా
ఇంకా గట్టిగా రావాలా?
పాలు కలుపుదామా?
లేదు, కొద్దిగా పల్చగైందేమో అనిపిస్తుంది కొద్దిగా
కొద్దిగా గట్టిగా రావాలి.
కదా బా. తీసిరా పిండి కూడా వేసేద్దా,
ఫ్రెండ్స్ మొత్తానికి బావ అయితే ఈ విధంగా అయితే తయారు చేశారు. చూపించాను ఒకసారి, ఏదో అస్తావ్యస్తంగా ఉన్న వాలీబాల్లా తయారు చేసాడు. ఇదైతే ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా చేసి పక్కన పెట్టిద్దాము.
అంతే సరిపోతుంది.
సరిపోద్దా?
ఇదిగో చూసారు కదా, చేతి కూడా అంటుకోవట్లేదు, మొత్తం కూడా దీంట్లోని వెళ్ళిపోయిందనమాట. పిండి అంతా కూడా చాలా చక్కగా నీట్గా వచ్చింది. మనకు ఎన్ని వస్తాయి రాజు దీంతోని?
వస్తాయి అంటే నాలుగు ప్యాకెట్లు వేసుకుంది వాళ్ళు ముప్పై ఐదు అన్నారు, అంటే నూట ఇరవై నూట ముప్పై.
లెక్కపెట్టు ఎన్ని? నాలుగు ముప్పై ఐదులు
అవునా?
చెప్పు అక్కడ.
నాలుగు నాలుగు మూడు పన్నెండు, తర్వాత నూట ఇరవై
ఎంత షార్ప్గా ఉన్నాడో మన రాజు ఇప్పుడు తెలుస్తా. చెప్పు చెప్పు.
నూట నలభై వస్తాయి గురు.
నూట నలభైయా? ఒరే
చాలా ఎక్కువ చెప్పు.
ఎక్కువ వస్తాయా?
సరేలే, మనలో మనోళ్ళు అయితే కామెంట్స్ అయితే పెడతారు మన రాజు చెప్పింది ఎన్ని వస్తాయి అనేది. ఒక పేకడికి వచ్చాము ముప్పై ఐదు అన్నాడు, మన రాజేమో నూట నలభై అన్నాడు. అంతే కదా, మార్పు చేర్పులు లేవు కదా.
లేవు.
ఓకే, ఓ వద్దొద్దు, నూట నలభై అట.
నాలుగు మూడు పన్నెండు గురు అంతే
సో కామెంట్ చేయండి దాంట్లో, అంతేనా? చెప్పు ఫాస్ట్ చెప్పు మరి ఎన్ని చెప్పు.
అంతే గురు,
అంతే నూట నలభై ఫిక్సా?
అంతే అంతే ఫిక్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము షుగర్ సిరప్ అయితే తయారు చేద్దాం అనమాట. పాకం కోసము వీటిని తీసుకెళ్ళి ముంచుతాం కదా. షుగర్ సిరప్ కోసం ఇది ఇక్కడైతే మేము పాత్రలో పంచదారన తర్వాత వాటర్ ఇది దీంట్లో పోసుకున్నాము. ఇప్పుడైతే ఈ పొయ్యి పైన మేము పెడుతున్నాము. ఇది పాకంగా తయారైపోయిన తర్వాత మనము బాల్స్లాగా అయితే చుట్టుకుందాం అనమాట. అప్పటి వరకు ఇదైతే మంచిగా పాకం అయితే తయారు చేసుకుందాం.
మంట పెట్టండి, గట్టిగా మంట పెడితే.
బాగానుందిరా ఇది. కిందన మంట అయితే మాత్రం మంచిగానే తగులుతుంది గ్యాస్లోనే.
ఇది ఇక్కడ పైనుంచి పురుగులు వస్తున్నాయి ఇంకా.
మరి బుడగలు రావేటరు మరి, కిందన పాత్ర అనేది వేడెక్కింది. లోపలంట గాలి ఉంటుందంట బ్రో, ఆ గాలి అంట బయటికి రావాలా
అవునా? అప్పుడు ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది అంట.
మరి లోపల అదే ఉంటుందంట. అర్థమైంది, ఆక్సిజన్ అనేది ఉంటుంది. ప్రతి ఖాళీ స్థలంలోని ఆక్సిజన్ ఉంటుందని మన వాళ్ళు అంటారు కదా, అదే మన సైంటిస్టులు, మనం చదువుకుంటాం కదరా.
అవునవును.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పంచదార వేసుకున్న రెండు మూడు నిమిషాలకే పంచదార అయితే మొత్తం కరిగిపోయింది. చిన్నగా సౌండ్స్ అయితే వస్తున్నాయి.
చిన్న చీమ తిరుగుతుంది రాజు, తీసిరా తీసిరా, చిన్న గట్టి తింటే తీసిరా తీసి.
అవును బయట కొడుతున్నట్టుంది, చేత్తో తీసేద్దాం.
ఈ పంచదార పాకం అయితే మరగడం అయితే స్టార్ట్ అయింది అనమాట. మరగడం అంటే కొద్దిగా హీట్ అవుతుంది. ఇప్పుడైతే దీంట్లోని యాలకులు అయితే దీంట్లోని కలుపుతున్నాము. చూడు రాజు, సాయంత్రం వస్తుంది కదా, ఆ పొగ మంచు అనేది అట్లాగా పైకి లేస్తుంది రాజు, ఆకాశం వైపు వెళ్ళిపోతుంది అలాగా.
అవును బా, సూర్యుడిని కమ్మేసింది కదా.
సూర్యుడు కూడా ఏం కనిపించట్లేదురా ఆ పొగ మంచు వల్ల, కానీ భలే కనిపిస్తుంది చూడు.
అవునవును, మొత్తం కమ్మేసింది.
ఇదిగో వర్షాకాలంలో కనిపించేటట్లు కనిపిస్తుంది. ఇది ప్రజెంట్ వర్షాకాలం వెళ్ళే కానీ వర్షం అయితే రెండు రోజుల నుంచి పడట్లేదు కదా, కానీ మంచిగా కనిపిస్తుంది.
అవును పడట్లేదు. అవతల నుంచి ఆ కొండల నుంచి చూడు, చెట్లు మొత్తం కనిపించట్లేదు, కమ్ముకొని వస్తుంది.
అవునవును, చాలా బాగుంది
ఫ్రెండ్స్ పంచదార పాకం అయితే దించేసుకున్నాం కదా, మేమైతే ఇప్పుడు చిన్నగా బాల్స్ అయితే తయారు చేస్తున్నాం వీటిని ఈ విధంగా అనమాట, రౌండ్గా ఆడుకోవడానికి, సిక్స్లు ఫోర్లు కొట్టడానికి.
ఆడుకోవడానికి. ఇది ఎట్రా ఈ పురుగులు పడిపోతున్నాయి, ఇవి మంచిగా టేస్ట్గా ఉన్నట్టున్నాయి, వాటికి వచ్చి వచ్చి వాలుతున్నాయి.
కలిపేసేద్దాం అక్కడే.
పర్లేదు వీటిలో కలిపేద్దాం.
తినేద్దాం,
ఇది ఇక్కడైతే కొద్దిగా నూనె అయితే పోసుకున్నాం. ఏదిరా నూనె
ఉంది ఉంది,
తినేసేవేమో నువ్వే.
మొత్తం అయిపోయింది కదరా. ఇక్కడ చిన్నగా నూనె తీసుకొని లైట్గా ఇట్లా చేతికి రాసుకొని ఇవైతే ఇట్లా బాల్స్ లాగా అయితే చేస్తున్నాము. చిన్నారావ్ బావ ఏమో ఇక్కడ చేసి పెడుతున్నాడు, మేము దాన్ని చక్కగా ఒక రూపంలో తీసుకొస్తున్నాం దాన్ని. చూసారు కదా, చిన్న చిన్న బాల్స్ లాగా అయితే తయారు చేస్తున్నాం. నేను తయారు చేస్తుంటే ఆకారం మొత్తం మారిపోతుంది రాజు.
సేపు రావట్లేదు అయితే
అచ్చే ఇది గోళం తయారైపోతుంది, ఒక్కోసారి వృత్తం తయారైపోతుంది, ఒక్కోసారి త్రిభుజం. ఏమనుకుంటున్నావు?
దాన్ని డైరెక్ట్గా ఐదో చపాతీ తయారు చేయాల్సిందే నువ్వు.
మొత్తం ఎన్ని ఉంటాయి రాజు దీంట్లో?
ఉంటాయి ఒక వంద దాటి అంటవా?
వంద ఉండవు కానీ ఒక అరవై డెబ్బై ఉంటాయి.
వంద ఉంటాయా బావగారు? అరవై డెబ్బై ఉంటాయా? ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఐదు గంటలు అయితే అవుతుంది. ఐదు గంటల ప్రాంతంలోని మా ఊరు పక్కన ఈ విధంగా అయితే ఉంటుంది. పక్కనే మా ఊరు అయితే ఉంది. ఇక్కడ మామిడి చెట్టు కూడా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఈ కొండలు పైనుంచి ఏదో రాకెట్లు వెళ్ళినట్టు అట్లాగా చారులా కనిపిస్తుంది రాజు కదా.
ఏవి? అవును బా, వెళ్ళాయేం బావి.
మనం చిన్నప్పుడు రాకెట్లు వెళ్తున్నాయి అంటాం చూడు, అంటే పొగ ఇట్లా విడిచిపెట్టి ముందుకు వెళ్తున్నాయి అని చెప్తాం కదా అట్లా.
అవునవును అవును. అంటే నైట్ టైం అదే ప్రాంతం నుంచి వెళ్తుంటాయి ఎక్కువగా రాకెట్లు అయితే.
అవునా? ఈరోజు ఈ స్వీట్ అంతా కూడా ఇదిగో దీనిపైన చేయబోతున్నాం. ఫస్ట్ టైం అనమాట. ఇది ఏ విధంగా వస్తుందో చూద్దాం, ఎందుకంటే ఇప్పటి వరకు మేము కూడా తయారు చేయలేదు ఇట్లాంటి కుండలోని. కుండ అంటే కుండ కూడా కాదు, మట్టి పాత్ర. దీనిపైన ఇప్పుడు నూనె అయితే పోసుకుందాం, ఎందుకంటే ఇది హీట్ అయినప్పుడు మనం నూనె పోసుకుంటే పగిలిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకోసం అని చెప్పి పెట్టిన వెంటనే నూనె అయితే పోసుకుందాం.
ఫ్రెండ్స్ నూనె అయితే కాగింది. ఇప్పుడైతే ఈ బాల్స్ అయితే అందులో పెడదాం. చూడు బా,
పెట్టే రాజు చూద్దాం మరి ఎట్లా వస్తాయో తెలియట్లేదు. కాదు హీట్ ఎక్కింది కదా మంచిగానే.
అవుతుంది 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 అవుతుంది.
కాదు పైకి తేలలేము ఇవి.
ఏమో బ్రో తేలవో తేలుతాయో తెలియట్లేదు.
కిందన మంట వెలుగుతుందా?
వెలుగుతుందిరా మంచిగానే. ఇదిగో ఎలగండ్రా మంచిగా, మంట వెలగండ్రా.
బా పెద్ద అవుతున్నాయి బా.
మధ్యలో
కాదు ఏదో పునుగుల్లాగా తయారవుతున్నాయి ఏంటి?
నేను చెప్పలే చెప్పలే.
ఇది విడిపోయింది రాజు. ఒరే చిన్న చిన్న ముక్కలు అవుతున్నాయి రా ఇదిగో.
అవునా? ఏం బా సంథింగ్ ఏదో అవుతుంది.
మొత్తానికి మనం కలపడం ఏదో రాంగ్ అయి ఉంటుంది.
పాకంలో ఏమైనా తేడా ఉంటుందా?
ఏమో ఎక్కడో దెబ్బ కొట్టింది. మనదంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా, ఇది కూడా చాలా డిఫరెంట్గా తయారైపోయింది అనమాట.
రాగా ఉంటుంది.
ఇదిగో మొత్తం కూడా ఈ విధంగా అయితే మారిపోయింది ఫ్రెండ్స్. ఇవైతే తయారయ్యాయి అనుకుంటున్నాం, ఇప్పుడైతే తీసేద్దాం. ఇవే ఇంత గట్టిగా తయారైపోయి ఏదో కార్క్ బాల్ అయితే తయారయ్యేవి, గట్టిగా ఉన్నాయి.
అది ఎందుకు వచ్చింది బా ఇక్కడ?
లేదు కార్క్ బాల్ అని తయారయ్యారా
ఏదో నాకు ఒక బయట ఇచ్చండి, ఇటు కాస్తాను నేను. బౌలింగ్ వేయండి
మామూలుగా. అది ఇదిగో మొత్తం కూడా రూపురేఖలన్నీ మార్చేసాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది Gulab jamun కాదు, ఇది ఇంకా వేరే స్వీట్ అయితే తయారైపోతుంది అనమాట. ఇది
ఫాస్ట్గా తీసుకొచ్చి ఆ సిరప్లో పెట్టండి అబ్బా. ఆ కార్కు బల్ల వేసేస్తున్నారు అక్కడ.
కార్క్ బాల్ వేసాం బ్రో.
ఫ్రెండ్స్ అక్కడ నూనె దగ్గర పెట్టిన తర్వాత అన్ని పగిలిపోతున్నాయి కదా, పగిలిపోతుంటే మళ్ళీ తీసుకొచ్చున్న రీమేకింగ్ చేస్తున్న రీసైకిల్ అనమాట ఇది.
ఇదిగో చూసారు కదా, ఇట్లా ఉండడం వల్ల సరిగా మంచిగా రావట్లేదేమో అనుకుంటున్నాను. ఇదిగో మళ్ళీ మన రాజు వాళ్ళకి అయితే ఇచ్చేస్తున్నాను, మంచిగా చేయండి ఇంత. ఒరే ఇది కొద్దిగా పర్లేదురా రాజు.
కంగ్రాచులేషన్స్ బాబు,
ఏ మీరు సరిగా అది చేయలేదు అందుకోసం చెప్పి ఇట్లా అయిపోయావి. మ్యానుఫ్యాక్చరింగ్ లోపం అది, ఓకేనా? మీ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది మంచిగా చేయట్లేదు మీరిద్దరు. మీకు ప్రత్యేకించి కోచింగ్ ఇవ్వాలి. బాగున్నాయి, పానీపూరిలా గుండ్రంగా తయారైనాయి. చిన్నర బాబు అయితే నాకు తెలియదు బామ్మ అంటున్నాడు.
ఈజీగా తప్పించుకున్నాడు అబ్బా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము చేసుకున్నవి అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే అవి ఇది అవుతున్నాయి కదా, ఇదిగో చూసారుగా. ఇంకా మంచిగా పాకం అయితే పట్టాల్సింది అయితే ఉంది. పాకం కూడా కొద్దిగా తక్కువైందేమో అనుకుంటున్నాం మేము. ఇలా ఉంది, బాగానే ఉందిరా.
తిను బా ఒకటి తిని చూడు, తిని చూడు ఎలాగుందో.
ఇందాక తిన్నాను రా ఒకటి.
ఏ తిను, తిన్నావా? మమ్మల్ని ఇక్కడ పెడతాను, మీరు అక్కడ తింటారు. బాగుంది.
ఇది ఎక్కడ న్యాయం? ఇందరా ఇది నోట్లో ఒకటి పెట్టుకో, అంత ఫీల్ అవుతున్నాను. కనిపిస్తున్నారా మీరందరూ?
కనిపిస్తుందిరా?
కనిపిస్తున్నారా పిల్లి పిత్రులు? ఎలా ఉందిరా జోడి రాజు నీ కూతురుతోనే? ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా, ఇది బాల్య వివాహాలు ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా, ఓకేనా?
ఏమో గురు, నాకేం పోలీసు చెప్పట్లేకపోతున్నాను. వెనకాల చూసారు కదా గుంపు.
సో ఇదిగో వాళ్ళు కాదురా, వీళ్ళురా రాజు కూతురు నేను, బాల్య వివాహం అయితే జరగబోతుంది త్వరలోనే, ఓకేనా? నీకు ఏం పేరు నాన్న చెప్పురా బుజ్జి కన్నా, చెప్పు నీ పేరు. బంగారం. ఏం పేరు బంగారం?
బంగారం చెప్పానా?
చెప్పురా అక్కడ, చెప్పురా నీ పేరు చెప్పురా.
My name is Roopasri. Friends వంట అయితే మొత్తం అయిపోయింది. వంట పూర్తి అవ్వడానికి టైం వచ్చి ఆరున్నర గంటలు అయితే అయింది. మొత్తం అంతా చీకటిగా మీకు కనిపిస్తుండొచ్చు వెనకాల చూస్తున్నారు కదా.
చుట్టూరంతా కూడా ఏం కనిపించట్లేదు రాజు, చిన్నగానే కనిపిస్తున్నాయి లైట్గానే.
అవును బా, అక్కడక్కడ చెట్లు కొద్దిగా కనిపిస్తున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, మేము ఇప్పటి వరకు తయారు చేసుకున్న Gulab jamun అయితే ఇక్కడ ఉన్నాయి.
మొదట్లో మనం తయారు చేసుకున్నాం కదా రాజు, అవి ఇట్లా తయారయ్యాయి రాజు మొత్తానికి ఇట్లా
అవును బా, కారుకు బాల్ కాస్త పగిలిపోయింది.
కార్కు బాల్ అన్నీ కూడా పగిలిపోయినాయి అనమాట. కిందనైతే కొన్ని ఉన్నాయి, అవి పీల్చుకున్నాయి లేదు కూడా తెలియట్లేదు మాకు. మరి టైం అయితే అయిపోతుంది అందుకోసం అని చెప్పి కిందన అవి పీల్చుకున్నవి అయితే కిందన ఉన్నాయి, పైన మాత్రం కొద్దిగా మంచిగా పొంగినవి అయితే ఉన్నాయన్నమాట. అవి అయితే ఇచ్చేస్తున్నాం పిల్లలకి. ఒరే మీకు నోరూరుతుంది కదా?
లేదా నవ్వుతారు.
లేదా?
ఒరే ఏ ప్లస్ బోల్ స్క్వేర్ సూత్రం చెప్పండి రా, ఎవరైనా ఉన్నారా?
నాకు రాదురా.
అక్కడ ఉన్నారు, నీకు అడగలేదులే.
ఈ పంచదార పాకము, ఈ యొక్క గులాబ్ జామున్స్ అయితే చాలా మంచిగా కనిపిస్తున్నాయి కదా, నోరు ఊరుస్తున్నాయి. ఇప్పుడైతే మనకి ఇద్దాం. తమ్ముడు ఎంతమంది ఉన్నారు తమ్ముడు ఒకసారి కౌంట్ చేయి. ఎవరు లెక్క పెట్టారు? పన్నెండు అని ఇస్తున్నాడు. ఎంతమంది ఉన్నారు లెక్క పెట్టరు? నువ్వు లేవు, నువ్వు లేవురా, లేవు లెక్క పెట్టరా.
One two three four five six Eight nine ten
ఏదో మిస్ అయింది,
ఇలాగొచ్చాయి బా నంబర్.
eleven.
ఏదో మిస్ అయినట్టుంది ఏదో.
లేదు గురు, ఆడ తయారు
మళ్ళీ రే, ఉండు ఉండు,
ఇంకా మైక్ తీ, మైక్ తీ.
సరే
మళ్ళీ మళ్ళీ ఫస్ట్ నుంచి లెక్క పెట్టరా. ఒరే నీకు నువ్వు ఫస్ట్ లెక్క పెట్టుకోరా, లెక్క పెట్టరా.
One two three four five six
మర్చిపోయా.
seven nine.
Nine ఎందుకు వస్తుందిరా మళ్ళీ? భగవంతుడా, ఇది దగ్గర చదువులురా.
వాళ్ళు సారే వాళ్ళు కానీ వీడియో చూడాలి బా, నా చదువు ఇలాగ ఉందా అంటారు.
తెలుగుతో చెప్పురా, తెలుగుతో చెప్పు ఇప్పుడు.
ఆడ ఫస్ట్ లెక్క పెట్టినోడికి ఇవ్వండి ఫస్ట్, ఎందుకంటే లెక్కలన్నీ కూడా తప్పిపోతున్నాయి. ఒరే తీయగా మనది ఉప్పగా మనదిరే అంటే తీయగా ఉందా పుల్లగా ఉందా లేకపోతే ఉప్పగా ఉందా అని అడుగుతున్నాను ఫ్రెండ్స్.
తీయగా ఉన్నది.
మన వాళ్ళకి మన వాళ్ళకి ఏ ఫీడ్బ్యాక్ ఇస్తారో చూద్దాం. ఎలా ఉందిరా? ఎలా ఉందిరా? తీయగుందా? చిన్నయ్య ఎలా మనదిరే?
తినరా ఒరే, తిండి మళ్ళీ ఇస్తాను తీసురండి.
ఇవ్వండిరా, మళ్ళీ ఇవ్వండిరా. ఇదిగో మూడు నాలుగు ముచ్చట్లాగా మూడు ఇచ్చారు మాకు.
చాలా తీపగా ఉన్నాయి బామ్మది, బాగుంది.
బాగున్నాయా?
ఎవరు రపోతున్నారు?
ఎవరో తలుచుకున్నారు బ్రో, నీ కూతురు ఏంటది.
ఎవరై ఉంటారు గురు? ఛే
మనం చాలా రోజుల నుంచి అనుకున్నాం కదా బా ఇట్లా తయారు చేసుకుని తిందాం అనుకుని, కానీ ఈరోజు అయింది పని.
అవును బామ్మది.
చూడరా బాగుందని.
బావా బ్యాంక్ నుంచి ఏదో మెసేజ్ వచ్చింది బా నీ ఫోన్కి.
డబ్బులు పడ్డా డబ్బులు పోయారా చూడరా బాబు.
ఏమో.
ఊరుకో గురు, మనకెప్పుడు వచ్చాయి కానీ ఇటు నుంచి అటు పోవడం తప్ప అటు నుంచి మనకు రావు.
కాదురా, నాకు మెసేజ్ వచ్చిందంటే చాలు అరవై నాలుగు రూపాయలు కట్ అయిపోతే, అరవై రెండు రూపాయలు కట్ అయిపోతే, మళ్ళీ ఏదో ఎంత ఎంతో కట్ అయిపోతాయి. అక్కడ ఉండేదే ఐదు వందల రూపాయలు రా నా దగ్గర. నిజంగానే అంతే ఉన్నాయి ఇప్పటికి. ఎస్
కాదు గురు, ఎందుకు గురు అలా కట్ అవుతాయి? హెల్ప్ చేస్తున్నా ఎవరికి?
ఆర్బీఐ ఆర్బీఐకి ఇస్తున్నాం మనం.
పా సంపాదిస్తున్నారు కాదు. నీది ఏ బ్యాంక్? అది State Bank, Andhra Bank, Union Bank, ఇంకా ఏ బ్యాంక్ ఆలోచిస్తున్నావు? లేదా బ్యాంక్ అకౌంట్?
నాది పవర్ బ్యాంక్ బ్రో. నీకు లేదు power bank. I didn't expect this answer bro అంట.
నేను ఇంకా ఆలోచిస్తున్నా అంటే కొత్త పేరు చెప్తా ఉంటే ఇది కొత్త పేరు చెప్పావు. ఇంకా ఫ్రెండ్స్ మీలో ఎంతమందికి పవర్ బ్యాంక్ ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి.
ఒకటి పంపించండి ఇటుకి ఒకటి.
మాటి మాటికి నా ఫోన్కి ఛార్జింగ్ అయిపోతుంది, పంపించి.
నువ్వు ఛార్జింగ్ ఎంత పని నువ్వేం చేస్తున్నావు ఫోన్లో?
పంపి పంపిస్తున్నాను.
చెప్పి సావు అక్కడ డబ్బులా?
రీల్సా?
Message reels.
అవునరా, నాకు ఎన్ని పంపిస్తుంటావు నువ్వు రీల్స్? ఒకటో రెండురా పంపించాలా?
ఎవరే నీ
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రీల్స్ పెడుతూనే ఉంటావు. ఎవరెవరు ఇవి?
ఓరే నీకు పంపించబట్టి నాకు డబ్బులు ఇస్తున్నాడు రా ఇన్స్టాగ్రామ్ వాడు.
భలేటోడు నువ్వు.
అలా కాదు బా, ఇప్పుడు మేము నవ్వేమంటే నువ్వు కూడా నవ్వాలి కదా చూసి.
ఏది బావ నీ మైక్ ఏది? పార్శ్వా ఉందా?
హైదరాబాద్ కలిసి వెళ్ళిపోయింది.
ఆడదారు ఉందా? చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా టీం మొత్తంతోని ఇలాంటి స్వీట్ అయితే తయారు చేసి తిందాం అనుకున్నాం. మొత్తానికి అయితే చేసాం. ఈ వీడియో అనేది మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోద్దు. ఈ శనివారం రోజు ఏ వీడియో చేద్దాం అనేది కామెంట్ చేయండి. అట్లానే మంచి ఫుడ్ ఏదైనా ఉంటే కూడా మాకు రికమెండ్ చేయండి. దాని దానికోసం మేము చూపించడానికి అయితే ప్రయత్నిస్తాం అనమాట. మర్చిపోద్దు చేపలు తప్పించి, ఎందుకంటే చేపలు అనేది మా ప్రాంతంలో దొరకవు. మీరు పెట్టండి అంటే చేపల గురించి ఎక్కువ కామెంట్స్ అయితే పెడతారు.
అవును సంత మాకు సంతలో దొరుకుతాయి కానీ గడ్డలు దొరకవు అవి.
అదనమాట మాకు వచ్చిన సమస్య. గడ్డలు దొరకవు అందుకోసం అని చెప్పి, ఎందుకంటే మా ప్రాంతాల్లో అన్నీ కూడా ఉండేవి. అవేట్రా పీతలు పరిగెలాంటివి దొరుకుతాయి, అవే తప్ప ఇంకా పరిగెలంటే మళ్ళీ చేపలు అంటారు మనల్ని.
పరిగెళ్ళు అంటూ ఉంటాయి చిన్నవి అవి. అవును
పీతలు దొరుకుతాయి తప్ప ఇంకేం దొరకవు అనమాట మా గడ్డలో. అందుకని ఏంటి కప్పలు కూడా దొరుకుతాయి మా ప్రాంతాల్లో, కప్పలు కూడా దొరుకుతాయి కానీ మేము తినట్లేదు.
ఇంకోటి కూడా దొరుకుతాయి గురు, కప్పలు.
నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేస్తాం దానిపైన దండయాత్ర.
పొలం కలిసి పిలుస్తున్నారు రండి ఇక్కడ ఉన్నాము.
పొలం కాసి పిలుస్తున్నాయి అవే. సరే, మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం. మీతో మాట్లాడదాం అనుకుంటున్నాం కానీ ఇంకా నుంచి మాకు తంతున్నారు వాళ్ళు. ముగించండి రా బాబు, మేము ఇంటికి వెళ్ళాలి, మా అమ్మ వాళ్ళు పిలుస్తున్నారు అంటున్నారు వీళ్ళు. సో ఇదనమాట. మరి శనివారం రోజు అయితే మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.
Bye bye, good night.